హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఇప్పుడు మీకు మంచి బిర్యానీ ఒకటి చూపిస్తానండి. ఆ బిర్యానీ ఏంటో కాదు, దొండకాయతో బిర్యానీ రెసిపీ. మనం చికెన్తో, మామూలు వెజిటేబుల్స్ ఇలా ప్రతి ఒక్కదాంతో మనం బిర్యానీ అనేది తయారు చేసుకుంటున్నాం కదా. కానీ ఈసారి మాత్రం వెరైటీగా నేను దొండకాయతో బిర్యానీ చేసుకున్నాను. ఇలా స్పైసెస్ అన్నీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకున్నాను. డీప్ ఫ్రై చేసేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ డీప్ ఫ్రై చేసుకొని అందులోకి జీడిపప్పు కూడా యాడ్ చేసేసుకున్నాను. జీడిపప్పు కూడా బాగా ఫ్రై చేసేయాలి. ఫ్రై చేసేసుకున్న తర్వాత కొంచెం గోల్డ్ కలర్ వస్తే చాలండి. ఇప్పుడు అందులోనే మనం ఆనియను, మిర్చి కూడా వేసేసి ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత నేను దీంట్లో మామూలుగా అయితే మనం నెయ్యి యాడ్ చేస్తాం కదా, నెయ్యి అయితే నేను రైస్ మీద పెట్టుకొని యాడ్ చేసుకున్నాను. అది బటర్ యాడ్ చేసుకున్నానండి, నెయ్యి అయితే యాడ్ చేయలేదు. ఇంక ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోకి టమోటాస్ తోలు తీసేసి, టమోటాస్ మీద తొక్క తీసి పెట్టుకున్నానండి. ఎందుకంటే కొంచెం తొందరగా ఉడికిపోతుంది. అదిగాక తొక్క తోలు ఎందుకు తీసాను అంటే మాత్రానికి రైస్లో అనేది ఆ తోలు అనేది కూడా లేకుండా చాలా నీట్గా కుక్ అయిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఆ ఫ్లేవర్ అనేది కూడా మనకు తెలుస్తుందండి. ఎందుకంటే చాలా అంటే చాలా బాగా మగ్గిన తర్వాత ఆ స్మెల్ అనేది అసలు బాగా కుక్ అయిందని మనం తెలుసుకోవచ్చు. ఇలా బాగా ఫ్రై అయిపోవాలి, ఇలా ఫ్రై అవ్వాలండి. ఇలా నీట్గా ఫ్రై చేసేసుకోండి. అందులోనే పుదీనా కూడా యాడ్ చేసేసాను. చూడండి, ఆయిల్ అయితే ఇలా పైకి వచ్చేసింది. అందులోనే 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసేసాను. ఇవి వేసేసి బాగా కలిపేయండి. కలిపి ఒక 3 to 4 minutes బాగా కుక్ చేయండి. ఆ ఫ్లేవర్ అంతా బాగా మన స్మెల్ అనేది, ఆ స్పైసెస్ స్మెల్ అనేది మనకు తెలుస్తుంది. ఇలా బాగా కుక్ చేసేసుకున్న తర్వాత అందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయండి. చూడండి, ఈ విధంగా ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత అందులోనే నేను దొండకాయ ఫ్రై చేసి పెట్టుకున్నానండి. డీప్ ఫ్రై చేసి పెట్టుకోవాలి. చూడండి, అది కూడా చూపిస్తాను ఎలా డీప్ ఫ్రై చేశాను అని చెప్పి మీకు. ఇలా వేసుకునేసి మొత్తం బాగా నీట్గా కలిపేయండి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా కలిపి మనం పక్కన మూత పెట్టేసుకోవాలి. సాల్ట్ మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇవి దొండకాయలండి. దొండకాయ నేను డీప్ ఫ్రై చేసి చూపిస్తానని చెప్పాను కదండి. ఇలా దొండకాయలు పొడవుగా కట్ చేసుకున్నాను. చాలా పొడవు ఎక్కువ ఉంటే కొంచెం మధ్యలో కట్ చేయండి. ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి దొండకాయ కూడా వేసేసి బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అందులోకి సాల్ట్ కూడా యాడ్ చేయండి. సాల్ట్ యాడ్ చేస్తే, సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే కొంచెం తొందరగా డీప్ ఫ్రై అనేది అయిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే డీప్ ఫ్రై అయిపోయింది. అది కొంచెం నేను పక్కకు తీసి పెట్టేసుకున్నాను.
ఈ డీప్ ఫ్రై చేసేసిన తర్వాత మనం మొత్తం పక్కన తీసి పెట్టేసుకొని అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ తీసేసి నేను మళ్ళీ అదే ఆయిల్లోనే నేను బిర్యానీ మొత్తం అది స్పైసీ మొత్తం చేసుకున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ దాకా నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయి. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి. నేను 1 గ్లాస్ రైస్తోనే చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం అసలు నాకు దొండకాయ అనేది కూడా ఎక్కడ విరగలేదు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా బాగా వచ్చింది. ఇంక ఇలా వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత మనం రైస్ కూడా కడిగి నానబెట్టుకున్నాం కదండి, ఆ రైస్ అయితే నేను యాడ్ చేసేసాను. తర్వాత నాకు బాండిల్లో సరిపోలేదు, మళ్ళీ నేను కొంచెం దబరలోకి షిఫ్ట్ చేసుకున్నాను ఇంకొక దాంట్లోకి. ఇలా బాగా కుక్ చేసుకోవాలా. కుక్ అయిన తర్వాత ఎంతో టేస్టీ అయిన దొండకాయ రైస్ అయితే రెడీ అండి. దొండకాయ బిర్యానీ అండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. స్మెల్ అయితే మాకంత బాగా నచ్చింది. పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe me.